ప్రపంచంలో ఏ బాబాను చూసినా మనం సన్నాసి అనుకోవాల్సిందే. వెధవ బాబాలు, లపాటా బాబాలు ఎక్కడైనా చేసే పని ఒకటే. ముందు దేవుడి మాటలు చెప్పటం, ఆ తర్వాత డబ్బు దండుకోవడం, ఆ తర్వాత పేరు, రాజకీయాలు, కబ్జాలు, చివరగా లగ్జరీ లైఫ్ రాగానే శరీరం సుఖం కోరుకుంటుంది, లైంగిక వాంఛలు తీర్చుకుంటారు. ఇలానే మన దేశంలో మాదిరిగానే ఓ పేరు మోసిన లత్కోర్ బాబా ఫిలిప్పీన్స్ లో కూడా ఉన్నాడు. ఈ బాబా ఏకంగా అమెరికా, ఫిలిప్పీన్స్ పోలీసులకు దొరకకుండా కళ్ళు కప్పేశాడు. దాదాపుగా 2000 మంది పోలీసులు 15 రోజుల పాటు ఫిలిప్పీన్స్ మొత్తం వెతికారు. కానీ ఎక్కడా దొరకలేదు. కానీ పోలీసుల పక్కనే ఉన్నాడు, అయినా పట్టుకోలేకపోయారు పోలీసులు. ఇక 2000 మంది పోలీసులను 20,000 మంది బాబా అనుచరులు అడ్డుకున్నారు. ఆ మినీ సైజు యుద్ధాన్ని ఆపేందుకు పోలీసులు చెమటోడ్చాల్సి వచ్చింది. ఇంతకీ ఆ పాపులర్ బాబా ఎవరంటే apollo quiboloy. ఇతని వయసు ఇప్పుడు 74, కానీ 50 ఏళ్ల యువకుడిలా ఉంటాడు. ఓ సాధారణ యువకుడు ప్రపంచవ్యాప్తంగా కోటి మంది ఫాలోవర్స్ ను ఎలా ఏర్పాటు చేసుకున్నాడు, లక్షల కోట్లు ఎలా సంపాదించాడంటే మాత్రం ఎవడో గొట్టంగాడు మనకు ఉద్యోగం ఇచ్చేదేంటి, శాలరీ ఇచ్చేదేంటని కోపంలో నుంచి పుట్టిన దొంగ బాబానే ఈ apollo quiboloy. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ఫిలిప్పీన్స్ కి లుబావో నుంచి quiboloy కుటుంబం వలసొచ్చింది. ఇతని తల్లిదండ్రులు కూలి పనులు చేసేవారు. మొత్తం 9 మంది పిల్లలను పోషించడానికి వాళ్ళు చాలా కష్టపడాల్సి వచ్చేది. అయితే చిన్నప్పుడు విమానం నడపాలనే కోరిక తెగ ఉండేది. ఎలాగైనా పైలట్ కావాలనుకున్నాడు ఈ quiboloy. తన తండ్రి పక్కన పడుకుని ఆకాశం వైపు రాత్రి సమయంలో చూసే quiboloy ఎలాగైనా సరే విమానం పైలట్ కావాలనుకున్నాడు. కష్టపడి చదువుకున్నాడు కూడా. కానీ ఆర్థిక కష్టాలు వెంటాడటం మొదలెట్టాయి. దీంతో వ్యక్తిగత కష్టాలకు తల్లిదండ్రులు, సోదరులు దేవుడిని ప్రార్థించడం మొదలుపెట్టారు. దేవుడే దారి చూపుతాడని నమ్మేవారు. అలా ప్రతి ఆదివారం పనొదులుకొని మరీ చర్చికెళ్లేవారు. అప్పుడే చదువులో చురుగ్గా ఉండే quiboloy Bible చదవడం మొదలుపెట్టాడు. దేవుడు అందులో ఏం రాశాడో తెలుసుకునే కంటే కథలు బాగున్నాయనుకున్నాడు. కానీ ప్రతి ఆదివారం చర్చికి వచ్చే వందల మందిని చూసి జాలిపడేవాడు ఈ quiboloy. దేవుడంటే నమ్మకం ఉండొచ్చు, కానీ మరీ ఎంతనా అనుకునేవాడు. ఆ తర్వాత పాస్టర్ చెప్పే మాటలను ఆసక్తిగా వినేవాడు. బైబిల్ను బాగా చదివి తాను కూడా ఖాళీ సమయాల్లో అందులోని కథలను చెప్పేవాడు. బైబిల్లోని మాటలకు మసాలా కలిపి దట్టించి ఆకర్షణీయంగా చెప్పేవాడు. విన్నవారందరూ కూడా పాస్టర్ కంటే బాగా చెబుతున్నావనేవారు. దీంతో తానే పాస్టర్ కావాలనుకున్నాడు. బైబిల్ ఇన్స్టిట్యూట్లోనే జాయిన్ అయిపోయాడు. ఆ తర్వాత పాస్టర్గా మారాడు. అయితే quiboloy మాటకారితనం తోటి పాస్టర్లకు కంటగింపుగా మారిపోయింది. నిజంగా దేవుడు ఇప్పుడే వచ్చి కష్టాలు తీరుస్తాడనేంతగా రేంజ్లో నమ్మించి చెప్పేవాడు. అతని మాటలకు ముగ్ధులయ్యేవారు చర్చికి వచ్చిన భక్తులు. అయితే ప్రజలకు దేవుడు కావాలి, కానీ పాస్టర్లకు కావాల్సింది డబ్బే కదా. ఆ డబ్బు విషయంలో ఒకరినొకరు కొట్టుకున్నారు. దీంతో రచ్చ జరిగింది. చివరగా పెద్దవాళ్లు జోక్యం చేసుకున్నారు. గొడవ సద్దుమణిగింది. కానీ వేగంగా పాపులారిటీ సంపాదించుకుంటున్న క్విబులాయ్ని చర్చి సొసైటీ నుంచి బహిష్కరించారు. దీంతో quiboloyకి కోపం వచ్చేసింది. ఒకడు నాకు ఉద్యోగం ఇచ్చేదేంటనుకున్నాడు. ఆ తర్వాత తానే ఖాళీగా ఉన్న అటవీ భూమిలో ఓ చర్చిని కట్టేశాడు. దానికి కింగ్డమ్ ఆఫ్ జీసస్ క్రైస్ట్ అనే పేరు పెట్టాడు. 1985లో అక్కడ ఒక ఆదివారం పూట వచ్చేవారికి మంచి భోజనంతో పాటు అంతకు మించిన దేవుడి మాటలు చెప్పేవాడు quiboloy. నేను దేవుడు పంపితే వచ్చిన బిడ్డను, మిమ్మల్ని కాపాడమని నన్ను క్రీస్తు పంపించాడని కహానీలు చెబుతూ వచ్చాడు.
దైవదూతనన్నాడు. ఆ తర్వాత దేవుడి కుమారుడనన్నాడు. కొన్నాళ్లకు నేనే దేవుడితో సమానమన్నాడు. అతని మాటలు జనాలకు నమ్మకాన్ని కలిగించాయి. విరాళాలు భారీగా రావడం మొదలుపెట్టాయి. తన మాటలే దేవుడి మాటలుగా చెబుతుంటే చాలా మంది అమాయకులు, వెర్రివాళ్లు, గొర్రెలు నమ్మడం మొదలుపెట్టారు. అంతే, తన చర్చి ప్రాంగణాన్ని 74 ఎకరాలకు విస్తరించాడు. ఆదివారం వస్తే కనీసం 10,000 మందికి ప్రార్థనలు చేసేవాడు. ఇంతలో ఆయన చెప్పిన భక్తులకు దేవుడు సాయం చేశాడో ఏమో తెలియదు, కానీ మోసపూరితంగా దేవుడి పేరు చెప్పి పాపులారిటీ సంపాదించిన క్విబులాయ్కి దశ తిరిగిపోయింది. ఫిలిప్పీన్స్ నేతగా రొడ్రిగో వేగంగా ఎదుగుతున్నాడు. quiboloy, రొడ్రిగోలు చిన్ననాటి స్నేహితులు, ఒకే వీధిలో పెరిగారు. కానీ ఇద్దరు మోసగాళ్లే. ఒకడేమో పొలిటికల్ లీడర్ అయ్యాడు, మరొకడు చర్చి పాస్టర్గా ఎదిగాడు. మోసమనే పునాదుల మీద ప్రజలకు నమ్మకం కలిగించి ఎదిగారు. సామాన్య ప్రజలు వెర్రివాళ్లు అనడానికి వీరిద్దరి ఎదుగుదలే ఉదాహరణని ఫిలిప్పీన్స్ లోని మేధావులు రోజు చెబుతూ ఉంటారు. అయితే క్రిస్టియన్ మిషనరీలను ఏకం చేశాడు. ఒకప్పుడు తనను వెలివేసిన బైబిల్ ఇన్స్టిట్యూట్ ను తన గుప్పిట్లోకి తెచ్చుకున్నాడు. తనను వెలివేసిన వాళ్ళందరినీ కూడా ఇంట్లో కూర్చోబెట్టాడు. ఇక అధ్యక్ష పదవికి పోటీల్లో నిలిచిన రొడ్రిగోను తన కింగ్డమ్ ఆఫ్ జీసస్ క్రైస్ట్ కు ఆధ్యాత్మిక సలహాదారుడిగా నియమించుకున్నాడు. ఆ తర్వాత తన స్నేహితుడు రొడ్రిగో అధ్యక్షుడిగా గెలవడంతో quiboloy దశ తిరిగిపోయింది. తనకు దేశంలోనే ఎదురు లేకుండా పోయింది. ఒక ఆధ్యాత్మిక టీవీ పెట్టేశాడు. రేడియో నుంచి సోషల్ మీడియా వరకు అన్నింటినీ వాడుకున్నాడు. పోలీసులనే తన సంస్థకు భద్రతగా నియమించుకున్నాడు. దేశంలో quiboloy ఎక్కడికి వెళితే అక్కడ VVIP భద్రత ఉండేది. అయితే quiboloy రేంజ్ ప్రభుత్వానికి సవాల్గా మారే రేంజ్కి ఎదిగింది. ఎందుకంటే అతనికి ఎదురే లేదు. దాదాపుగా ఏ నేత అయినా ఎవరైనా సరే సలాం కొట్టాల్సిందే. ఇది ప్రతిపక్ష నేతలకు నచ్చలేదు. అయినా quiboloy భయపడలేదు. ఎందుకంటే ఫిలిప్పీన్స్ లో రెగ్యులర్ గా తనను ఫాలో అయ్యే వారి సంఖ్య దాదాపుగా 40 లక్షలు. ఇక పరోక్షంగా ఉన్న వారి గురించి అయితే చెప్పనక్కర్లేదు. దీంతో తాను ఎవరి పేరు చెబితే వాళ్ళు పదవుల్లో నిలబడతారని అనుకున్నారు. కానీ ఇది పైకి కనిపించేది మాత్రమే. ఆ తర్వాత చేసిన పనే అతని కొంప ముంచింది. మెల్లిగా అమెరికాలో ఈ జీసస్ పేరుతో మరో ఆధ్యాత్మిక దుకాణం తెరిచాడు. దాని పేరు గార్డెన్ ఆఫ్ ఈడెన్ రీస్టోర్డ్. దేవుడిని నమ్మేవారిని వెర్రి పుష్పాలను చేయడంలో మనోడి తర్వాత ఎవరైనా. అమెరికాలోనూ ఇదంతా సూపర్ హిట్ అయింది. అక్కడ కూడా ప్రార్థనలు చేయడం మొదలుపెట్టాడు. ఫిలిప్పీన్స్ దేశస్తుల సాయంతో ఇతని దగ్గరకు అమెరికన్స్ తో పాటు అన్ని దేశాల వాళ్లు వచ్చేవారు. కానీ మతం ముసుగులో ఫిలిప్పీన్స్ నుంచి యవ్వనంగా ఉన్న 16 ఏళ్ల నుంచి 20 ఏళ్ల యువతలను తరలించడం మొదలుపెట్టాడు. మరీ ముఖ్యంగా ఫిలిప్పీన్స్ లో పేదలు, తిండికి లేని వారే వీరి టార్గెట్. బాగా చదువుకునే స్టూడెంట్స్ కి ఇంగ్లీష్ మీద మరింత పట్టు వచ్చేలా నేర్పించి అక్రమంగా పంపించేవాడు. వారికి డబ్బాస చూపించి విమానాల్లో తిప్పి తన గదిలో స్విమ్మింగ్ పూల్లో వారితో ఎంజాయ్ చేసేవాడు. రోజుకు 10 మంది టీనేజర్లతో ఎంజాయ్ చేసేవాడు. అతనితో నగ్నంగా భోజనం చేయాలి, నగ్నంగా స్నానం చేయాలి, నగ్నంగా నిద్రపోవాలి. అంతిమంగా అతనికి కావాల్సిన సమయంలో శృంగార కోరికలు తీర్చాలి. ఇది భక్తి ముసుగులో తెర వెనుక చేసే గలీజ్ దందా. అక్రమంగా డబ్బును అమెరికా తరలించేవాడు. అక్కడ కూడా విలాసాలు మొదలుపెట్టాడు. విశాలమైన ప్రాంగణంలో ఈ జీసస్ క్రైస్ట్ చర్చిని మొదలుపెట్టాడు. అక్కడ నుంచి నేనే విశ్వానికి నాయకుడినని సొంత డబ్బా కొట్టుకునేవాడు. జనం ఇతని మాటలకు పడిపోయారు. అయితే ఫిలిప్పీన్స్ నుంచి తీసుకెళ్లిన అందమైన అమ్మాయిలను విరాళాలు సేకరించాలని రోడ్డు మీదకు పంపేవాడు. కొంతమంది ఆఫీసుల్లోకి వెళ్లి డబ్బులను సేకరించేవారు. ఇక రాత్రి సమయంలో నైట్ డ్యూటీకి సదరు అమ్మాయిలు రావాల్సిందే.
బలవంతం చేయకుండానే వారితో ఎంజాయ్ చేయటం ఈ నీచ నికృష్టుడి స్టైల్. తనకు బాగా సుఖాన్నిచ్చే వారికి డబ్బులు ఇస్తాను, కావలసిన ఫోన్లు, ల్యాప్టాప్లు కొనిస్తాను, లగ్జరీ రూములు ఇస్తాను, జెట్లో విదేశాలకు తీసుకెళ్తానని చెప్పేవాడు. దీంతో చాలా మంది అతనితో ఎంజాయ్ చేసేవారు. ఇక అమెరికాలో వీరి పని డబ్బు సంపాదించుకుని రావటం. అలాగే ఇతన్ని దాటి బయటికి వెళ్లడం చాలా కష్టం, ఎందుకంటే పాస్పోర్ట్లన్నీ కూడా అతని దగ్గరే ఉంటాయి. అయితే రోజు రోజుకి విదేశీ అమ్మాయిలు విరాళాల పేరుతో రోడ్ల మీద, ఆఫీసుల్లో కనిపిస్తూ ఉండడంతో పోలీసులకు అనుమానం వచ్చింది. దీంతో కొంతమంది పోలీసులు ఆరా తీయగా ఫిలిప్పీన్స్ సెలబ్రిటీ ఆధ్యాత్మిక గురువు apollo quiboloy ఉన్నాడని తేలింది. దీంతో FBI రంగంలోకి దిగింది. వందల మంది చిన్నారులను హ్యూమన్ ట్రాఫికింగ్ చేశాడని తేలింది. తప్పుడు పద్ధతుల్లో నకిలీ డాక్యుమెంట్స్ తో అమెరికాకు తీసుకొచ్చాడని గుర్తించారు పోలీసులు. కానీ తనను అరెస్టు చేసేందుకు పోలీసులు వస్తున్నారని తెలియగానే తన సొంత జెట్లో ఏకంగా తన ఆశ్రమం నుంచి పారిపోయాడు. మెల్లిగా ఫిలిప్పీన్స్ చేరుకున్నాడు. ఇక తన దేశంలో స్నేహితుడే అధ్యక్షుడు కావడంతో పోలీసులు అమెరికాకు సహకరించలేదు, ప్రభుత్వం కూడా స్పందించలేదు. అయితే టైం దగ్గర పడింది. 2022లో రొడ్రిగో అధ్యక్షుడిగా ఓడిపోయాడు. అంతే, ప్రతిపక్ష నేత ఫెర్డినంద్ మార్కోస్ జూనియర్ ప్రెసిడెంట్ అయ్యాడు. వచ్చి రాగానే ఈ quiboloy మత ప్రచారం మీద ఆంక్షలు పెట్టేశాడు. మెల్లిగా ఆర్థిక అవకతవకలపై విచారణ జరిగింది. మనీ లాండరింగ్ నుంచి కొంతమంది భక్తుల మిస్సింగ్ కేసులు కూడా పెట్టారు. ఆ తర్వాత వందల మందిని అక్రమంగా అమెరికాకు మానవ రవాణా చేశాడని గుర్తించారు పోలీసులు. దీంతో FBI కూడా అమెరికాలో ఉంటే మూసేయాలని quiboloy కోసం వెతుకుతోంది. కానీ ఎక్కడా లేడు. కట్ చేస్తే ఫిలిప్పీన్స్ లో కూడా లేడని తేలింది. దాదాపు 100 మంది పోలీసులు ఈ దొంగ బాబా ఆశ్రమంలో అడుగు పెట్టగానే 10,000 మంది భక్తులు పోలీసుల మీదకు దూసుకొచ్చారు. దీంతో పోలీసులు పరుగో పరుగంటూ పారిపోయారు. ఈసారి 1000 మంది పోలీసులు వచ్చారు. కానీ వారిని ఆశ్రమంలోకి కూడా రానివ్వలేదు quiboloy భక్తులు. దీంతో ప్రభుత్వం హెచ్చరికలు పంపింది. పోలీసుల డ్యూటీకి ఆటంకం కలిగిస్తే తీవ్ర పరిణామాలుంటాయని హెచ్చరించింది. దీంతో ఈసారి 2000 మంది పోలీసులతో ఆశ్రమం మొత్తం అణువణువు వెతికారు. మరోవైపు దేశవ్యాప్తంగా ఇంటెలిజెన్స్ పోలీసులు జల్లెడబడుతూ వచ్చారు. అయినా సరే దొరకలేదు. ఎంత వెతికినా కూడా లేడు. విచిత్రం ఏమిటంటే apollo quiboloy అదే తన 74 ఎకరాల విశాల ఆధ్యాత్మిక కేంద్రంలోనే ఉన్నాడు. కానీ పోలీసులు మాత్రం గుర్తుపట్టలేకపోయాడు. మరోవైపు 20,000 మంది quiboloy మీద కుట్ర చేశారని ప్రభుత్వంపై దుమ్మెత్తిపోశారు. భక్తులు మూర్ఖులని పోలీసులు కూడా ఫైర్ అయ్యారు. ఎన్నో ఫోటోలు, quiboloy రాచలీలల వీడియోలను చూసినా కూడా అతడు దైవ కుమారుడని ఎంతో మంది వెర్రివాళ్లు ఇంకా నమ్ముతూనే ఉన్నారు. చివరకు పోలీసులు భక్తులు అతని అనుచరులను బయటకు పంపేశారు. అయితే భూకంపాలు, ప్రకృతి విపత్తుల సమయంలో ఎవరైనా శిథిలాల కింద బతికే ఉన్నారేమో అని చూసేందుకు వాడే హ్యూమన్ రెస్పిరేషన్ డిటెక్టర్స్ ను వాడారు. దీంతో ఎక్కడ చూసినా కూడా మనుషులే ఉన్నట్లు చూపిస్తున్నాయి. బీప్ సౌండ్స్ తో ఆ ప్రాంతం మొత్తం మారుమోగుతుంది. అరే అసలు ఇక్కడ ఉంది నేల కదా, కానీ మనుషులున్నట్టు ఎందుకు చూపిస్తుందని తీక్షణంగా చూశారు పోలీసులు.
అప్పుడు కనపడింది ఓ భారీ బంకర్. ఆ భారీ బంకర్ ఆధ్యాత్మిక కేంద్రంలో ఉందని గుర్తించారు పోలీసులు. కానీ దానికి దారి మాత్రం తెలియదు. చివరకు పోలీసులు పరారీలో ఉన్న quiboloy అనుచరుడిని లాక్కొచ్చి చూపించమన్నారు. ఎక్కడో ఓ మూలన చిన్న డోర్ బంకర్లోకి వెళ్లేలా ఉంది. దానిపైన పచ్చని గడ్డి ఉంది. కానీ నేల మాదిరిగానే కనిపిస్తోంది. దాన్ని ఓపెన్ చేయగా లోనికి దారుంది. ఆ బంకర్లో quiboloyతో పాటు మరో 25 మంది దాక్కుని ఉన్నారు. అతన్ని అరెస్టు చేసి రహస్యంగా ఓ ప్రాంతంలో దాచారు. అలా 2 వారాల పాటు వెతకగా అక్కడే దొరికాడు quiboloy. అలా ఫిలిప్పీన్స్ లో బడాబాబా కథ ముగిసింది. ఇతనికి ప్రపంచవ్యాప్తంగా కోటి మంది భక్తులున్నారు. ఎంతో మంది విదేశస్తులు ఈ ఆశ్రమంకు వచ్చి గడిపెళ్తుంటారు. అంతలా ఈ క్రిస్టియన్ సంస్థకు పేరుంది. కానీ అత్యాచారాలు, హత్యలు, డబ్బు, మనుషులు అక్రమ రవాణా, బాలికలపై లైంగిక వేధింపులు, రేపులతో పాటు అతని అనుచరులు భక్తులపై చేసిన అఘాయిత్యాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. దీంతో మొత్తానికి 1,00,000 కోట్ల వ్యాపారం చేసే apollo quiboloy shop close అయిపోయింది. తనకు తానుగా దేవుడినని చెప్పుకున్న quiboloy చెప్పకూడు తింటున్నాడు. కానీ quiboloyని నిజంగానే మూసేయగల సత్తా ప్రభుత్వానికి ఉందా అనే విమర్శలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే అతనంత పవర్ఫుల్. మన దగ్గర డేరా బాబా ఎన్నో అత్యాచారాలు చేసి హత్య కేసుల్లో జైలు శిక్ష అనుభవిస్తున్నా కూడా ఏనాడు జైల్లో సరిగా లేడు. ఉన్నా కూడా జైల్లోనే సరస సల్లాపాలు చేశాడు. వీక్లీ పెరోల్ తీసుకుని ఎంజాయ్ చేశాడు. మన దగ్గర డబ్బు పవర్ ఉంటే ఎంత గలీజ్ పని చేసినా కూడా నడుస్తుంది. ఫిలిప్పీన్స్ లో కూడా ఇంతే, మనలాగే. మరి ఈ బాబాని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.